సదాశయంతో పూజ్య బాపూజీ దేశ స్వాతంత్రోద్యమాన్ని నడిపించి దేశంలో ఉండేటువంటి కోట్లాది మంది ప్రజల్ని కదిలించి దేశ యావత్ ప్రజానీకంలో కొత్త ఆశలు చిగురింపజేసి దేశ స్వాతంత్ర్యమే అన్ని సమస్యలకు పరిష్కారం అనేటువంటి నమ్మకంతో ప్రజల్ని ఏకోన్ముఖం చేసి ప్రపంచానికే అహింస అనేటువంటి గొప్ప ఆయుధాన్నిచ్చి భారతదేశంతో పాటు ప్రపంచంలోని అనేక దేశాలు స్వాతంత్రం సంపాదించుకోవడానికి కారణభూతుడైనటువంటి మహానుభావుడు, మహాత్ముడు పూజ్య బాపూజీ గారి వర్ధంతి. ఈ సందర్భంగా దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక పార్టీలు, అనేక పాలకులు ఈ దేశాన్ని, రాష్ట్రాలను పాలిస్తూ వచ్చిండ్రు. కాంగ్రెస్ పరిపాలించినటువంటి సుదీర్ఘ కాలంలో గాంధీజీ గారు కలలుగన్న దేశ ప్రజలు ఆశించినటువంటి అభివృద్ధి జరగలేదు. పోటీ ప్రపంచంతో పోటీ పడలేనటువంటి పరిస్థితి ఈరోజు కూడా కొనసాగుతూ ఉంది. ఆ క్రమంలో గాంధీజీ గారి అహింసా పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణ రాష్ట్రానికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, అవమానాన్ని, అణచివేతకు శాశ్వతమైనటువంటి పరిష్కారం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు మాత్రమే అనేటువంటి లక్ష్యంతో, ఆశయంతో కేసీఆర్ గారు తెలంగాణ ప్రజానీకాన్ని ఒక శక్తిగా మలిచి సుదీర్ఘకాలం పాటు పోరాటం చేసి విభేదించేటువంటి పార్టీల చేత కూడా ఔరా అనిపించి, అవుననిపించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం అంటే భారతదేశంలోనే అభివృద్ధికి దిక్సూచి, భారతదేశంలోని అభివృద్ధికి కేర్ ఆఫ్ కొత్త రాష్ట్రమైనా ఒక ప్రభుత్వాధినేత, ఒక పార్టీ తలుచుకుంటే ఆ రాష్ట్ర ప్రజల జీవితాల్లో ఎటువంటి వెలుగు, మార్పు, అభివృద్ధి సాకారం చేయవచ్చు అనేటువంటి విషయాన్ని కేసీఆర్ గారి 10 సంవత్సరాల పాలన తెలంగాణ ప్రజలందరూ కూడా అనుభవించారు. ఆ రకంగా పాలన సాగుతున్నటువంటి క్రమంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా అనేక హామీలు ఇచ్చింది. దేశాన్ని పాలించినటువంటి పార్టీ ఈరోజు స్వయంగా స్పీకర్ గారే అంటా ఉన్నారు, మేము చాలా ఆచరణ సాధ్యం కానటువంటి హామీలు ఇచ్చినాం, అవి అమలు చేయడం సాధ్యం కాదు అనేటువంటి మాట స్వయంగా ఈ రాష్ట్ర శాసనసభకు స్పీకర్ అయినటువంటి వారు అంటుంటే ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్ని 6 గ్యారంటీలు కావచ్చు, 420 హామీలు కావచ్చు, కొన్ని హామీలు అయితే అధికారం చేపట్టినటువంటి మరుక్షణమే అమలు చేస్తామన్నారు, కొన్ని హామీలను 100 రోజులలో చేస్తామన్నారు, కొన్ని హామీల్ని మరి అధికారంలో కొనసాగేటువంటి కాలంలో పూర్తి చేస్తామన్నారు. ఈ రకంగా ఏ ఒక్క హామీ కూడా అమలు చేయక తెలంగాణ అంటే మరొక్కసారి ఆత్మహత్యలకు కేరాఫ్గా దిగజార్చుతున్నటువంటి దుర్మార్గపు పాలన తెలంగాణలో కొనసాగుతున్నది. కాబట్టి ఈ ప్రభుత్వం ఏర్పడి 420 రోజులు అవుతున్నటువంటి సందర్భంగా ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలనేటువంటి డిమాండ్తో ఈ దేశానికి స్వాతంత్రం సముపార్జించి పెట్టి ప్రజల జీవితాల్లో గొప్ప మార్పు వస్తుందని ఆశించినటువంటి ఆ మహానుభావుని వర్ధంతి సందర్భంగా వారికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ శ్రేణులు ఈ ప్రభుత్వం వల్ల అన్యాయానికి గురవుతున్నటువంటి ప్రజానీకం అందరూ కూడా ఏకోన్ముఖంగా గాంధీ గారికి విజ్ఞాపన పత్రాలు సమర్పించుకుంటా ఉన్నారు.